నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారాన్ని రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రారంభించారు. తొలుత ఆయన పుంగనూరు మండలంలో తన తొలి ఎన్నికల ప్రచార పర్యటనను సమయాభావంతో పుంగనూరు మండలంలో రెండు రోజుల్లో ప్రచారాన్ని పూర్తి చేస్తారు. తొలుత ఆయన మండలంలోని ఆరడుగుంట పంచాయతీ నుండి ప్రారంభమైన ప్రచారంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అడుగు అడుగునా మహిళలు మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. మండలంలో ఇరవై మూడు పంచాయతీలు ఉండగా నేడు ఆయన పన్నెండు పంచాయతీల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డిపై నిప్పులు చెరిగారు. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో హైదరాబాద్లో నాలుగు అంతస్తుల అయ్యప్ప సొసైటీ బిల్డింగ్లో తన తమ్ముళ్లు ఇద్దరు మరియు తన మనుషులను పెట్టి ప్రతి ఫైలుపై సంతకం పెట్టాలంటే డబ్బులు వసూలు చేసేవారన్నారు. వారు అలా వేల కోట్ల రూపాయలను కిరణ్ గ్యాంగ్ కొల్లగొట్టిందన్నారు. అతను అధికారం ఉండి దోచిందే కాకుండా దెయ్యాలు వేదాలు వల్లినట్లు కిరణ్ కుమార్ రెడ్డి తనపైన తన కుమారుడిపైన ఆరోపణలు చేస్తున్నాడు అంటూ ఆగ్రహించారు. మేము నిజాయితీతో వ్యాపారాలు చేసి పైకి వచ్చామని, నీలాగా దొంగదారిలో ముఖ్యమంత్రి పదవి మరియు చంద్రబాబులాగా మామను వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి పదవులు చేపట్టలేదని, నేను తన కుమారుడు అలా పైకి రాలేదని, నీలాగా దివంగత నేత రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు అతని అడుగులకు మడుగులు వత్తి అతని మరణానంతరం అతని కుమారుడు జగన్మోహన్ రెడ్డిని ఎన్ని ఇబ్బందులకు గురి చేశావో రాష్ట్ర ప్రజలకు ఎవరికీ తెలీదా నీ చరిత్ర అంటూ కిరణ్ కుమార్ రెడ్డిపై ధ్వజమెత్తారు. అలాంటి నువ్వా మాపై మాట్లాడేది అని ధ్వజమెత్తారు. గతంలో అప్పటి కేంద్ర ప్రభుత్వంతో నీలాగా మేము రాష్ట్రానికి అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి దొడ్డిదారిలో రాలేదని, మేము కష్టపడి పైకి వచ్చామని, అందుకే మేము ప్రజలు ఉన్నామని, అందుకే ప్రజలు మమ్మల్ని ఆచరిస్తూ ఉన్నారంటూ తెలిపారు. గతంలో మేము ఇద్దరు కేంద్ర మంత్రులను ఓడించాం, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డిని కూడా ఓడిస్తామన్నారు. నీవు ఓ సూట్ కేసుతో R&B గెస్ట్ హౌస్ లో ఓ గెస్ట్ లాగా దిగావు అని, మరియు నీ గ్యాంగ్ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా హైదరాబాద్ నుంచి వచ్చిన వలస పక్షులు అంటూ ఎద్దేవా చేశారు. నిన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తామని మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, లేకుంటే నీకు తగిన గుణపాఠం చెబుతామని కిరణ్ కుమార్ రెడ్డిని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా కొనసాగి ఇప్పుడు నిస్సిగ్గుగా బీజేపీలో చేరిన నువ్వా మా గురించి మాట్లాడేది అని తెలిపారు. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో టెండర్ల ద్వారా పనులను అడ్డుకున్న వ్యక్తివి నువ్వే అని తెలిపారు. పుంగనూరుకు సాగు త్రాగునీరు కూడా రాకుండా చేసిన నీలాంటి నీచుణ్ణి పుంగనూరు ప్రజలు నిన్ను ఎప్పటికీ నమ్మరని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. మంత్రితో పాటు రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ ప్రధాన కార్యదర్శి Peddireddy, Z P chairman Govindappa Srinivasulu, P K M urban development authority chairman Nallabala Venkatareddy Yadav, Punganur మండల అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి, వ్యవసాయ market committee chairman Amarnath Reddy, Boyakonda ఆలయ committee chairman Nagarajareddy, Punganur rural Y S R party అధ్యక్షుడు కొత్తపల్లి చంగారెడ్డి, వైఎస్ఆర్ పార్టీ నాయకులు దేశిదొడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆవుల అమరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లాకు మోసగాళ్ళు అనే పేరు వచ్చే విధంగా ఒకడు వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యాడు, ఇంకొకడు జగన్మోహన్ రెడ్డి గారిని సాధిస్తాను అని చెప్పి అబద్ధాలు చెప్పి ఢిల్లీలో కుట్రపూరితంగా ముఖ్యమంత్రి అయినాడు. అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరికీ కూడా తెలుసు, మనకు పించా రివర్ నుంచి, పించా నది నుంచి, సదుం దగ్గర ఉన్న పాపిరెడ్డి గారిపల్లి ప్రాజెక్ట్ నుంచి సాగునీరు తెచ్చుకునేదానికి, తాగునీరు తెచ్చుకునేదానికి పైప్ లైన్ ద్వారా పైప్ లైన్ శాంక్షన్ చేపించి టెండర్ కూడా అయిపోయి ఉంటే అలాంటి దాన్ని ఆపి దాని మీద మనం ఎన్నో ప్రయత్నాలు చేసి ఇంకా కుదరక పాదయాత్ర కూడా చేసాం మనం, ఏది పుంగనూరు నుంచి పాపిరెడ్డి గారిపల్లి రిజర్వాయర్ దాకా. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ఏ విధంగా పుంగనూరులో వచ్చి ఓట్లు అడుగుతాడు? వేసిన రోడ్లు చూస్తే ఒక ఆయన నియోజకవర్గం నుంచి పుంగనూరు కనెక్షన్ వచ్చే ఏ రోడ్డు కూడా పుంగనూరు బార్డర్ దాకా వేసి ఆపేశాడు. అవన్నీ ఇప్పుడు మనం పూర్తి చేసుకున్నాం. మరి ఏది కూడా అభివృద్ధి చేయకుండా మనకు అనేక రకాల ఇబ్బందులు పెట్టి ఈరోజు పుంగనూరులో వచ్చి ఏ విధంగా ఓట్లు అడుగుతాడు, అతనికి అర్హత ఉందా అని అడుగుతున్నాడు. అవినీతి గురించి మాట్లాడతాడు. మా నా గురించి, నా లేదా నా కుమారుడు గురించి ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, ఈ జిల్లా వాసులకు తెలుసు మేము ఎలాంటి వ్యక్తులు అని చెప్పి. మేమేదో కష్టపడి వ్యాపారం చేసి ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాం, ఖర్చు పెడతా ఉన్నాం తప్ప మాకు ఏ రకంగా నువ్వు అవినీతి అంటగట్టాలని మీరు ప్రయత్నం చేసినా ప్రజలు నమ్మరని తెలియజేస్తున్నాను. నువ్వు కాకపోతే చంద్ ఈ కిరణ్ కుమార్ రెడ్డి ఒక నాలుగు అంతస్తుల బిల్డింగ్ అయ్యప్ప సొసైటీలో హైదరాబాద్లో తీసుకొని ప్రతి ఫ్లోర్లో కూడా మనుషులు పెట్టి వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు అక్కడుండి ప్రతి ఫైల్కు కూడా డబ్బులు కలెక్ట్ చేస్తారు. దాదాపు వేల కోట్లు దండుకున్న వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి. ఇలాంటి నైతికత కోల్పోయిన వ్యక్తి కూడా నా గురించి మాట్లాడుతున్నా అంటే దయాలు వేదాలు వల్లించినట్లే. ఈ నేను అడుగు ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ అతనికి ఇల్లు కూడా లేదు. ఇల్లు కూడా హైదరాబాద్లో, చంద్రబాబు నాయుడికి ఇల్లు హైదరాబాద్లో, పవన్ కళ్యాణ్కి ఇల్లు హైదరాబాద్లో. ఇలాంటి వ్యక్తులు వేరే రాష్ట్రం నుంచే వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారు. మేము స్థానికంగా ఇక్కడున్నాం, ప్రజలకు అందుబాటులో ఉన్నాం, అన్ని రకాల అందరికీ కూడా మేము చేయాల్సిన సేవలు శక్తివంచన లేకుండా చేస్తూ ఉన్నాం. మరి నా గురించి కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడాడంటే చాలా శోచనీయం. అతనికి బుద్ధి జ్ఞానం లేదు, ఒక మూర్ఖుడు. అతన్ని ఈ రాష్ట్ర ప్రజలు కాదు, పుంగనూరు పట్టణం పుంగనూరు ప్రజలు ఏ విధంగా చీకొడతారో ఎన్నికల తర్వాత రిజల్ట్ వస్తే తెలుస్తుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఎప్పుడైనా. నువ్వు ఏదో ఒకటి అంటగట్టి నీతో పాటు మేము కూడా అవినీతి పరులను అనిపించాలని నువ్వు ప్రయత్నం చేస్తే ఈ రాష్ట్ర ఈ జిల్లాలో ఎవరు కూడా నమ్మే ప్రసక్తి లేదు, ఊరుకునే ప్రసక్తి కూడా లేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకో. నువ్వు సూట్ కేసు వచ్చావు, నీకు ఇల్లు లేదు, R&B గెస్ట్ హౌస్లో ఉంటావు, ఎన్నికలైపోతానే మళ్ళా సూట్ కేసు హైదరాబాద్ పారిపోతావు. నువ్వు కూడా మా గురించి మాట్లాడితే ఎట్లా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.